Welcome to Master Yourself channel. మూడు రోజుల క్రితం మా ఫ్రెండ్ ఒక ఆయన వచ్చి కలిశాడు. సో మా ఫ్రెండ్ అంటే తెలిసిన ఆయన, బాగా పరిచయం ఉన్న వ్యక్తే. సో కలిశాడు. కలిసి ఏదో ఇష్యూ గురించి చాలా మదన పడిపోతున్నాడు అనమాట. ఏదో గొడవ జరిగింది. సో ఆ గొడవ వల్ల he is feeling too much disturbance, చాలా డిస్టర్బెన్స్ ఫీల్ అవుతూనే ఉన్నాడు. సో చెప్తున్నాను దానికి, కొద్దిసేపు సైలెంట్గా ఉండు, నువ్వు కంటిన్యూ చెప్తూనే ఉన్నావు, నేను చెప్పేది వినడం లేదు, కొద్దిసేపు సైలెంట్గా ఉండు ఉండు అంటే అసలు అతను ఉండలేకపోతున్నాడు అనమాట. సో చాలాసార్లు మనకు కూడా కోపం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, దుఃఖ దుఃఖం వచ్చినప్పుడు, మనం ఏదైనా కానీ భరించలేనిది ఏదైనా మనకు జరిగినప్పుడు చాలాసార్లు మనం ఇలాంటి సిచ్యుయేషన్లకే పుష్ చేయబడుతూ ఉంటాం. అంటే నాకు కూడా అట్లాంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఊహించని విధంగా నేను తట్టుకోలేనిది ఏదైనా జరిగితే సో మనలో ఉన్న ఆక్రోశాన్ని, మనలో ఉన్న బాధని, దుఃఖాన్ని బయటికి పెట్టేస్తూ ఉంటాం అనమాట. సో బయటికి పెట్టడం ఒకటే కాదు, so will lose balance, will lose temper. So temper control అనేది తగ్గిపోతుంది, టెంపర్ టెంపర్గా ఉంటాం. సో జూనియర్ ఎన్టీఆర్ టెంపర్ అంటే పర్వాలేదు సినిమా, బట్ రియల్ లైఫ్లో ఆ టెంపర్ సెట్ కాదు కదా. అలా ఆయన చూస్తే చాలా అంటే బాగా డిస్టర్బ్గా, సార్ అది సార్, సార్ ఇది సార్, సార్ అట్లా సార్, ఇట్లా సార్, నాకు ఇట్లా జరిగింది సార్, నాకు అలా జరిగింది సార్, నేనేమైపోతానని భయంగా ఉంది సార్, నా నా పరిస్థితి బాగలేదు సార్ అని చెప్పేసి ఆల్మోస్ట్ చాలా సఫర్ అవుతా ఉన్నాడు అనమాట. సో మెల్లగా కూర్చోబెట్టి మా గురువుగారు చెప్పింది బాగా గుర్తొచ్చింది. ఏంటంటే ఎదుటివారి బాధను తగ్గించాలంటే ముందు నువ్వు వాళ్ళు చెప్పేదాన్ని వింటూ ఉండాలి. సో ఆ వినడం ఎంత ప్రశాంతంగా తయారు చేసిందంటే వాళ్ళు చెప్పేదాన్ని మనం డే అంటే పాపం మనం వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళు చెప్పేదంతా చె విని అర్థం చేసుకొని తర్వాత రియాక్ట్ అవ్వండి, అంత అంతే తప్ప మనకు నాలెడ్జ్ ఉంది, మన దగ్గర పవర్ ఉంది, మన దగ్గర కెపాసిటీ ఉంది, నేను సాల్వ్ చేయగలను అన్నట్టు ఎదురెళ్ళి మాట్లాడద్దు. ఇవన్నీ చెప్తా చెప్పారు కాబట్టి గురువుగారు నేను కూడా విన్నాను విన్నాను ఒక ట్వంటీ మినిట్స్ విన్న తర్వాత తను కొద్దిగా నెమ్మదిచ్చాడు. ఇప్పుడు ఏం చేయమంటారు సార్ అన్నాడు. ఏం చేస్తాం, పరిస్థితులను ఎట్లాగో మనం మార్చలేము, మనం మైండ్ సెట్ మార్చుకుందామని చెప్పాను. పరిస్థితులను ఎలాగో మనం మార్చలేము, సో మన మైండ్ సెట్ చేంజ్ చేసుకొని ఆ మైండ్ సెట్ చేంజ్ చేయడం ద్వారా మనం అప్రోచ్ని చేంజ్ చేద్దాం లైఫ్లో. సో ఆ రకంగా ఉందాము. ఇప్పుడు నువ్వు దెబ్బతిన్నావు కదా, సో దెబ్బతిన్నప్పుడు ఎమోషన్ కరెక్ట్గా ఉండదు. సో రాజు నాక నాకన పోయిన రాజు, హలో రాజుగారు అలా అని చెప్పి అతనికి ఒక ఇరవై నిమిషాలు విన్న తర్వాత అతను కొద్దిగా ప్రశాంతంగా తయారయ్యాడు. అంటే ఆ ఇరవై నిమిషాలు వినగలగడం నేను ఇంతకుముందు లేదు మన దగ్గర అలవాటు, కొద్దిగా ప్రశాంతంగా ఉండడం, వినడం, ఇంతకుముందు నాకున్న అలవాట్లు కాదనమాట, మెల్లమెల్లగా నేర్చుకుంటున్నాం మనము. సో పేషెంట్లను కూడా అలాగే వాళ్ళు చెప్పేదంతా కూడా ప్రశాంతంగా వినమని చెప్పి మెడికల్ బుక్స్లో కూడా ఉంటుంది. వాళ్ళని కంప్లీట్గా మాట్లాడనివ్వండి, వాళ్ళని కంప్లీట్గా మాట్లాడనివ్వండి. సో కంప్లీట్గా అంటే ఇట్లాగే. సో విన్న తర్వాత అతను అంటే అతనికి నచ్చింది ఆ concept. So mind set change చేసుకోవడం అనేసి, ఎట్లా చేంజ్ చేసుకోవాలి సార్ అది ఇది అన్నాడు. సో ఫస్ట్ రిలాక్స్ అవ్వు, తర్వాత నీలో ఉన్న కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయి. మూడు, నీకు వీలైతే thank you thank you thank you రాజు గారు, you are giving lot of compliments. Okay, meditation classes తీసుకో, హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ క్లాసెస్ తీసుకో. సో మెల్లగా మీకు ఏమైనా వర్కౌట్ కావచ్చు, ట్రై చేయండి అని చెప్పి చెప్పాను అనమాట. సో లైఫ్లో మనకు కూడా ఇట్లాంటి సందర్భాలు చాలా చాలా వస్తుంటాయి. సో మాస్టర్ your self ఛానల్లో సెల్ఫ్ అనేది దెబ్బతిన్నప్పుడు మనం చాలా చాలా డిస్టర్బ్ అవుతాం. మనకు అంటే మనకు ఊహించనిది జరిగినప్పుడు, అనుకోనిది జరిగినప్పుడు చాలా చాలా దెబ్బతింటూ ఉంటాం. సో చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాం, చాలా ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాం, చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటాం. అట్లాంటి సందర్భాలలో మన అంతరంగంలో నిశ్శబ్దం అనేది అసలు ఉండదు. సో ధ్యానంలో మనకు ఉండాల్సిందే అది. సో ఆ టైంలో ధ్యానానికి కూర్చున్నా కూడా విపరీతమైన ఎమోషనల్గా మన స్పృహకు అవే వస్తూ ఉంటాయి. సో కూర్చొని ఆ డిస్టర్బ్ అయిన ఆలోచనలు, డిస్టర్బ్ అయిన విషయాలు, డిస్టర్బ్ అయిన సంగతులే అన్నీ గుర్తొచ్చి చాలా గందరగోళంగా ఉంటుంది అనమాట. సో మా live live from Anantapur, I'm a paediatric surgeon from Chinnari hospital, Anantapur. అక్కడ ఉంటామన్నమాట, ఇక్కడే ఉంటాం. సో మీరు రావచ్చు. నేను కూడా వైజాగ్ అయితే రాలేను, ఎందుకంటే అక్కడికి చాలా దూరం అవుతుంది. మనం ఈ ఎండ్ ఉన్నాం, మీరు ఆ ఎండ్ ఉన్నారు. So will meet on social media. Okay, తర్వాత మీ నెంబర్ పెట్టండి, I will call you back. Okay, so లైఫ్లో మీకు కూడా అలాంటి పరిస్థితులు చాలా చాలా వస్తూ ఉంటాయి, డిస్టర్బ్ అయిన పరిస్థితులు. సో అట్లాంటి సమయంలో don't go for drastic decisions. ఎందుకంటే ఈ మధ్య న్యూస్ అన్నీ చాలా చాలా వింటా ఉన్నాను. ప్రాబబ్లీ ఆయన నేను చెప్పింది వినకపోతే ఇంకొక ఇద్దరు ముగ్గురు చెప్పి చూస్తాడు, వినకపోతే ఇంకా ఫ్రస్ట్రేట్ అవుతాడు, ఇంకా డిస్టర్బ్ అవుతాడు, ఇంకా విసిగిపోతాడు, చాలా అయ్యేలా ఉందన్నమాట ఉంటుంది. సో ఆ టైంలో he'll take a decision. So ఆ ఫ్రస్ట్రేటెడ్ టైంలో చాలా డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. సో సూసైడ్స్ కూడా అట్లాంటి టైంలోనే జరుగుతాయి. సో వాళ్ళు చెప్పింది వినేవాళ్ళు ఎవరు కరువు అయినప్పుడు, వాళ్ళకి వాళ్ళ మొర ఆలకించేవాడు కరువు అయినప్పుడు definitely will be they will be taking very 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 bad decisions. So solution problem అంటే సొల్యూషన్కు ప్రా ప్రాబ్లంకు సొల్యూషన్ కనిపిస్తుందో లేదో అది టైం డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే నేను కూడా ఇంటర్మీడియట్లో చదువు దెబ్బతినింది చదువు దెబ్బతినింది అని చాలా బాధపడిన తర్వాత ఎంబీబీఎస్ డాక్టర్ అయినాము, తర్వాత ఎంసీహెచ్ పీడియాట్రిక్ సర్జరీ వరకు కోర్స్ తీసుకొచ్చింది, జీవితం తీసుకొచ్చింది మనల్ని.
అనంతపురం అనంతపురం <laughs> సారీ, అలా ఉంటుందన్నమాట. సో ఆ టైంలో ఆ మూమెంట్లో ఆ స్ట్రెస్ను తగ్గించగలగడం, ఆ ఫ్రస్ట్రేషన్ తగ్గించగలగడం మనం ఫ్రెండ్స్గా మనం చేయగలిగిన గొప్ప డ్యూటీ. సో మీరు కూడా ఎవరైనా కానీ అట్లా మరీ ఫ్రస్ట్రేటెడ్గా ఎమోషనల్గా ఉన్నారంటే వాళ్ళకి ఎదురు లేకుండా ఒక పది నిమిషాలు వాళ్ళతో మాట్లాడి వాళ్ళని మెల్లగా మాట్లాడనివ్వండి, జస్ట్ మాట్లాడనివ్వండి. మీరు అర్థం చేసుకుంటారు లేదో, మనకు సమస్య ఎట్లాగో సాల్వ్ చేయలేము. ఇంట్లో పిల్లలు కొడతారు, సో పిల్లలు కొట్టిన వాళ్ళకి సమస్యలు ఎక్కడ సాల్వ్ చేస్తాం, మనం పోయి వాళ్ళతో మాట్లాడి కూడా మాట్లాడలేము. కాబట్టి సాల్వ్ చేసే దేవుడు మనం పోయి దెబ్బలు తినేస్తాం కాబట్టి అక్కడ పోలేము. సో అట్లాంటి టైంలో జస్ట్ వింటూ ఉండాలి, వింటూ ఉండాలి. అప్పులు తీర్చడానికి అంటే వింటూ ఉంటాం వింటూ ఉంటాం అన్నీ వింటూ వింటూ మెల్లగా will make them relaxed. అలా రిలాక్సేషన్ అనేది చాలా మనం నిదానంగా వినడంగా వినడం ద్వారా అందరికీ రిలాక్సేషన్ ఇవ్వగలగడం ఇవ్వచ్చు అనమాట. వాళ్ళ ఎమోషన్ తగ్గిపోయే వరకు వింటూ ఉండాలి. ఎమోషన్ తగ్గిపోతేనే సో అతను చెప్పింది వినేదానికి ఒక మనిషి దొరికినాడు కాబట్టి కొద్దిగా రిలాక్స్ అయిపోయి ఆ ఎమోషన్ తగ్గిపోయి then he'll move to next part of life, అలా జరుగుతుందనమాట. అంటే ఇట్లాగే ఒక ఆయన ఇక్కడ లండన్లో ఒక బ్రిడ్జ్ దగ్గర ఎక్కువ మంది అక్కడ సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. అంటే అక్కడ ఒక పోలీస్ ఆయన సో అక్కడికి వచ్చి సూసైడ్ చేసుకునే వాళ్ళందరినీ కూడా వెళ్ళి పలకరిస్తాడంట. సూసైడ్ అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, ఏంది మాట్లాడాలని జస్ట్ వింటూ ఉంటాడంట. చేతులు కట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత half an hour one hour వింటాడంట, వాళ్ళు చెప్పేదంతా వింటూ ఉంటాడంట. హాఫ్ అన్ అవర్ తర్వాత they will take they will change their decision and they will prevent from suicide. అలా పద్నాలుగు వందల తొంభై మూడు మందిని స్టాప్ చేశాడంట ఆయన. టెడ్ అనే దాంట్లో ప్లాట్ఫామ్లో మాట్లాడాడు ఆయన. చాలా అద్భుతంగా అనిపించింది. ఈరోజు కూడా మొన్న కూడా మాకు మా ఫ్రెండ్ విషయంలో అలాగే జరిగింది. సో వింటా ఉన్నాం వింటా ఉన్నాం మెల్లగా ఏంటంటే ఇంకొక పార్ట్ ఏంటంటే అంతరంగంలో నిశ్శబ్దం అనేది చాలా చాలా అవసరం. But most of the time మనం కళ్ళు మూసుకొని ఆలోచిస్తే మనం చేయాల్సిన పనుల గురించో, మనకున్న రిలేషన్స్ గురించో, మనకున్న బంధాల గురించో, మనకున్న పను ఏదైనా స్ట్రెస్ గురించో ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. వీటిని దాటి వెళ్ళాలంటే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో క్లీనింగ్ సెషన్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ ఆ మెడిటేషన్ క్లాసెస్ తీసుకున్న తర్వాత కూడా నేను తీసుకున్న తర్వాత నేను కూడా మెల్లగా అంతరంగంలో నిశ్శబ్దం అనేది అలవాటు చేసుకుంటూ వస్తున్నాను. ఇదనమాట. సో మీరు కూడా ఎవరైనా కానీ అట్లా స్ట్రెస్లో ఉన్నాడంటే పోక్ దెమ్, వాళ్ళను కదిలించండి. వాళ్ళు చెప్పేదంతా వింటూ వాళ్ళ ఎమోషన్కి ఎదురు వెళ్ళకుండా మాట్లాడుతూ వాళ్ళ లైఫ్లో డెసిషన్ చేంజ్ చేసుకోవడానికి మనమంటూ కొద్దిగా హెల్ప్ చేద్దాం. అదర్వైజ్ చాలా చాలా డేంజర్ డెసిషన్స్, డేంజర్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. మొన్న సెంట్రల్ బ్యాంక్లో, అనంతపూర్ సెంట్రల్ బ్యాంక్లో ఒక ఆయన సూసైడ్ చేసుకున్నాడు. అంతకుముందు ఒక ఆయన అంతకుముందు ఒక ఆయన, ఒక ఆమె పాప, చిన్న పాప, ఆ పాప పెళ్ళయింది, పొద్దున పెళ్ళయింది, సాయంత్రం సూసైడ్ చేసుకుంది. I don't know why that decision, అంత డ్రాస్టిక్ డెసిషన్స్ ఎందుకో నాకైతే అర్థం కాదు. రాను రాను కాలం చాలా విచిత్రంగా తయారవుతుంది. సో పబ్లిక్లకి ఈ మెడిటేషన్ ఎక్కువ తీసుకెళ్తూ మెల్లగా అందరికీ హెల్ప్ చేయాలని అనిపిస్తుంది అనమాట. సో అందుకనే మ్యాక్సిమం ట్రై చేస్తున్నా మెడిటేషన్ క్లాసెస్ ఇవ్వడానికి అది. సో జస్ట్ మీతో ఈ చిన్న ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుందాం, లైవ్ పెడుతున్నా. So thank you very much for watching live. Good luck.